Welcome back our channel middle class ఆరు. మనం అయితే పొద్దు పొద్దుగాలనే కళ్ళకైతే వచ్చినాం. టైం టైం చూడొచ్చు, ఎయిట్ ఫోర్టీన్ అవుతుంది. అప్పుడా ఎయిట్ ఫోర్టీన్ అవుతుంది. మనం కూడా పక్క ఊరికి వచ్చినాం. ఈ ఊర్లో తాటి చెట్లు ఎక్కువ ఉంటాయి, ఆన్ చూడొచ్చు. తాటి చెట్లు ఎక్కువ ఉంటాయి కానీ మంది ఎక్కువ లేరు, అందుకే పక్క ఊరు నుంచి ఎక్కువ డిమాండ్ ఉంటుంది. మనం అయితే ఒక్కుండ కళ్ళు చెప్పినాం, తాగి ఊడే రోజు ఏదైతే అది అయింది చూసుకుందాం. ఇంకా టైం పడుతట్టుంది, ఇంకా రాలేదు. సరేమో ఓ క్యాండిడేట్ కూడా ఒకటి చూడ, కస్టమర్స్ అప్పుడే పెరుగుతురు. పక్క ఊరు నుంచి చాలా వస్తారు. ఈ ఊరైతే ఈ ఊరు పేరు అయితే ముష్పట్ల. మీరు కావాలని రావాలనుకుంటే రావచ్చు. ఇక్కడ కాటాని కూడా ఉంటుంది, అటు చూపిరా. ఇక్కడ కాటాని కూడా ఉంటుంది, ఆ కాటాని కూడా కాడనే ఇక్కడ తాటి చెట్లు చాలా ఉంటాయి. రావాల్సిన వాళ్ళు అయితే రావచ్చు. మనమైతే ఇప్పుడు తాటి చెట్లకైతే వచ్చేసినాం. ఆ కుండ అవపడ కుండ అయితే మనదే. ఆ కుండ నిండా కళ్ళు పోసుకోవడమే, తాగి ఊగడమే. ఈరోజు మనకైతే కుండ అయితే ఏనన్నాడు, అందుకే బాటిలో పోస్తుడు. ఆ బాటిల్ అయితే చూడొచ్చు, ఆ బాటిల్ మనదే. కుండ కళ్ళు రెండు బాటిల్న్నర వస్తుందంట. కుండనైతే ఏనన్నాడు కానీ బాటిల్ అయితే పోస్తుడు. ఓ కస్టమర్స్ అయితే చూడొచ్చు, చాలా డిమాండ్ ఉంది ఈ ఊర్లో కళ్ళుకి. ఈ కళ్ళు అయితే మన ముంగనే చెట్టు ఎక్కి పోషిస్తాడు. మీకు ఈ లొకేషన్ కావాలంటే కింద లొకేషన్ అని టైప్ చేయండి, లొకేషన్ అయితే షేర్ చేస్తా. సబ్స్క్రైబ్.